జై భీమ్. కొండా సురేఖ కూతురు గురించి నేను ఒక వీడియో పెట్టడం జరిగింది. ఆ వీడియో పెట్టడానికి ఆధారాలు ఎక్కడవి అని చెప్తే, మీరు యూట్యూబ్లో కనుక చూసి ఉంటే కొండా సురేఖ వాళ్ళ చుట్టపు అనుకుంటా ఇద్దరు గొడవతో ఒక వాయిస్ రికార్డింగ్ బయటపడ్డది. ఆ వాయిస్ రికార్డింగు మిలియన్ల కొద్ది వ్యూస్ వచ్చాయి దానికి. ఆ వీడియో ఆధారంగా నేను చెప్పడం జరిగింది. అది కూడా ఎప్పుడు చెప్పడం జరిగింది, నేను కొండా సురేఖ కూతురు మీద కోపంతో చెప్పలేదు, కానీ కొండా సురేఖ ఒక మంత్రి అయి ఉండి, ఒక ప్రభుత్వ జీతాలు తీసుకుంటుంటూ ఒక మంత్రి అయి ఉండి ఒక మహిళా జాతినే కించపరిచే విధంగా సమంతని కానీ నాగార్జున కుటుంబాన్ని కానీ ఒక నీచమైన పదజాలంతో మాట్లాడిన తర్వాత ఆ బాధతో ఈ విధంగా కాంగ్రెస్ వాళ్ళు ఎందుకు ఈ విధంగా దిగజారుతున్నారని నేను ఈ వీడియో పెట్టడం జరిగింది. నేను ఒకవేళ తప్పైతే నేను కేవలం భారతీయ పౌరుని, కానీ ఆమెకు నాకంటే వెయ్యి రెట్లు ఎక్కువగా బాధ్యత ఉంది. ఆమె ప్రభుత్వ జీతము తీసుకుంటుంది, వేల కోట్లు సంపాదించుకుంటుంది, ఒక మంత్రి హోదాలో ఉంది, ఒక రాష్ట్రానికి ఒక మంత్రి హోదాలో ఉంది. అలాంటి ఒక మంత్రి స్థానంలో ఉన్న కొండా సురేఖనే ఒక గబ్బు మాటలు మాట్లాడడం జరిగింది. ఆ గబ్బు మాటలకు తట్టుకోలేకనే కాంగ్రెస్ ఈ విధంగా ఎందుకు చేస్తుంది, అసలు ప్రతి ఒక్క దాంట్లో ఈ విధంగా మహిళలను ఎందుకు కించపరుస్తుంది? కొండా సురేఖ ఏమన్నది, ఆడవాళ్ళు పెళ్లికి ముందు తప్పులు చేస్తారు, పెళ్లి చేసుకుంటారని మాట్లాడడం జరిగింది. మా ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉన్నారు కాబట్టి ఆ పౌరుషంతోనే కొండా సురేఖకు బుద్ధి రావాలనే ఆ వైరల్ అయిన వీడియోని ఆధారంగా చేసుకొని నేను పెట్టడం జరిగింది. కానీ ఎసుంటి ఆధారం లేకుండానే కొండా సురేఖ సమంతని, ఆ రకుల్ ప్రీతిని వీళ్ళందరినీ బజారుకి ఈడ్చింది. ఒక ఆడదై, నేను మగాడిని అయినా కూడా నేను ఒకవేళ తప్పు చేసి ఉంటే నాకంటే వెయ్యి రెట్లు కొండా సురేఖ తప్పు చేసి ఉంది. ఈ మధ్య ఈ వీడియో పెట్టినందుకే ఈ ఒక్క రోజులోనే నాకు ఎన్నో బెదిరింపు కాల్స్ వస్తున్నాయి, ఎన్నో మెసేజ్లు కూడా బెదిరింపు మెసేజ్లు వస్తున్నాయి. కొండా సురేఖ ఆ అనుచరులే అనుకుంటా నా నన్ను చంపాలని కూడా ప్లాన్ చేస్తున్నారని అంటున్నారు. ఆ విధమైన భయంకరమైన కాల్స్ ద్వారానే నేను మళ్ళీ ఈ వీడియో మళ్ళీ బయట పెడుతున్నాను. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా బిజినెస్ నేను ఒక ఒక నాలుగు కార్లు పెట్టి ట్యాక్సీ నడిపిస్తున్నాను, ఎంతోమందికి ఉపాధి కూడా ఇచ్చిన. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫ్రీ బస్ వల్ల ఎంతోమంది ఆటో డ్రైవర్లు చనిపోయారు, నాలాంటి వాళ్ళు కూడా ఎంతో మంది చనిపోవడం జరిగింది. నాలుగు కార్లతో ఇప్పుడు మూడు కార్లు అమ్ముకోవడం జరిగింది, ఇప్పుడు ఒక్కటే కారు మిగిలింది. నేను ఒకప్పుడు లక్ష రూపాయలు నెలకు సంపాదించేవాడిని, ఇప్పుడు పదిహేను వేలు మాత్రమే సంపాదిస్తున్నాను. అది కూడా అప్పుల పాలయ్యాను. నేను ఎప్పుడో చనిపోయాను, మీరు చంపినా కూడా నేను చావడానికి కూడా సిద్ధంగా ఉన్నా. నేను దళిత బిడ్డని, అది కూడా తెలంగాణ దళిత బిడ్డని, పౌరుషం గలవాని. మేము దళితుల మొత్తం నేను కూడా కాంగ్రెస్కే ఓటేశాను. మీరు వచ్చిన తర్వాత మా కడుపు కొట్టారు, ఎంతోమంది డ్రైవర్ల కడుపు కొట్టారు, ఎంతో మంది ఈ ఆటో డ్రైవర్లు, క్యాబ్ డ్రైవర్లు, ఎంతోమంది ఈ డ్రైవింగ్ ఫీల్డ్ మీద ఆధారపడ్డ వాళ్ళు ఎంతోమంది చనిపోవడం జరిగింది. ఎంతో సుఖంగా బతుకుతున్న మా ఫ్యామిలీ ఈ ఫ్రీ బస్సు వల్ల మీకు అంత మహిళలపై మమకారం ఉంటే ఆ ఫ్రీ బస్సుకు కావాల్సిన ఒక వెయ్యి రూపాయల వాళ్ళకు బస్ పాస్ ఫ్రీ ఇవ్వండి. కానీ ఇదేంది, ఒక ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంచెం ఆశతోనే కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓట్లు వేశారు, ఎందుకంటే ఇంకే బా బతుకులు బాగుపడతాయని. కానీ మీరు వచ్చిన తర్వాత నాలాంటి ఎన్నో బిజినెస్లు ఇప్పుడు రియల్ ఎస్టేట్ కానీ రియల్ ఎస్టేట్ పక్కన ఉన్న హోటల్స్ ఇవి మొత్తం నష్టపోయాయి. కాంగ్రెస్ పిచ్చి పరిపాలన చేస్తుంది. అసలు ఈ విధమైన పరిపాలన చేస్తుంది కాబట్టి నేను ఎప్పుడో చనిపోవాలనుకున్నా, చనిపోవాలనుకున్న వ్యక్తిని మీరు చంపినా కూడా వేస్టే. అందుగురించి తెగించి మాట్లాడుతున్నా కొండా సురేఖ, మీ భర్త రౌడీ షీటర్ అయినా కూడా నా వెంట్రుక కూడా పీకలేరు, గుర్తుపెట్టుకోండి. నేను ఎప్పుడో చనిపోవాలని అనుకున్నా, నువ్వు చేసింది, నేను చేసింది తప్పు అయితే నువ్వు చేసింది వెయ్యి రెట్లు తప్పు, అది గుర్తుపెట్టుకో. నువ్వు ఒక మంత్రి పదవిలో ఉన్నావు, ఎంతమంది జీవితాలతో ఇప్పుడు హైడ్రా పేరుతో కేవలం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలే వీళ్ళ టార్గెట్గా పనిచేస్తున్నారు. ఈ డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలే. అదేవిధంగా హైడ్రా బాధితులు కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు మాత్రమే వీళ్ళు టార్గెట్గా చేస్తున్నారు. ఇంత దిగజారిపోయి కాంగ్రెస్ ఎంతో ఎంతో మంది మరణాలకు కారణమవుతున్నారు. అసలు ఈ భావోద్వేగానికి తట్టుకోలేకనే మీరు చేస్తున్న అన్యాయాన్ని ఈ విధంగా, నీకు ఒక మహిళ అయి ఉండి మహిళలని కించపరిచే విధంగా మాట్లాడినావు. నేను కాదు, మీ కాంగ్రెస్ కార్యకర్తలే నీ ముఖాలు తుమ్ము ఉమ్మిసే విధంగా నువ్వు మాట్లాడినావు, గుర్తుపెట్టుకో. మీ కాంగ్రెస్ కార్యకర్తలే నిన్ను వ్యతిరేకిస్తున్నారు. అంత నీచమైన రాజకీయం నువ్వు చేస్తున్నావు. అసలు నీకు మంత్రి పదవి ఇచ్చిన ఆ వాళ్ళకు సిగ్గు లేదు నిజంగా. అంత నీచమైన నీ నీచమైన బతుకు, నీ నీచమైన బతుకు గురించి తెలిసి కూడా నువ్వు వరంగల్ తెలంగాణ పరువు మొత్తం తీసినావు. ఈ న్యూస్ ఆ దేశం మొత్తం నీ న్యూస్ వింటుంది, తుప్పున ముసుతున్నారు. అసలు తెలంగాణ మహిళలు పౌరుషంతో ఉన్న మహిళలు కానీ నీ ఈ విధంగా మాట్లాడిన మహిళలు కాదు. నేను ఒకవేళ నీ కూతురునంటే నీకు అంత బాధగా ఉంటే వాళ్ళు కూడా వాళ్ళు డైవర్స్ ఏదో వాళ్ళు తీసుకున్నారు చట్ట ప్రకారమే, భారతదేశంలో ఉన్న చట్ట ప్రకారమే వాళ్ళు డైవర్స్ తీసుకున్నారు. వాళ్ళపై నువ్వు ఎందుకు అంత విమర్శించావు? అసలు ఒక ఆడది ఎంత బజార్ వాళ్ళు కూడా ఈ విధంగా విమర్శించారు. సాటి ఆడదానిపై ఒక సానుభూతి చూపిస్తారు, కానీ నువ్వు అంత ఘోరంగా విమర్శించావు. నువ్వు కేటీఆర్ పై బురద జల్లాలని చూసావు, కానీ నీ కాంగ్రెస్ పై పెండ పడ్డది, అది గుర్తుపెట్టుకోండి. ఎక్కడ వీళ్ళు మొత్తము బాధితులు ఎంతోమంది బీదలు మొత్తము మళ్ళా కేసీఆర్కు సపోర్ట్ ఇస్తున్నారని మీరు కేటీఆర్ని బురద జల్లాలని ఈ నాటకం ఆడారు. ఇది మొత్తం తెలంగాణ ప్రజలు మొత్తం గుర్తుపెట్టుకున్నారు, గుర్తుపెట్టుకోండి. ఆ మెసేజ్లు కూడా బ్రదర్ ఒకటి గుర్తుపెట్టుకోండి, చెప్తున్నా, నేను చెప్తున్నా కదా, నేను నాలుగు కార్లతో వ్యాపారం చాలా బాగా చేసుకునేవాడిని, నేను కొంతమందికి ఉపాధి కూడా ఇచ్చేవాడిని.
నెలకు లక్ష రూపాయలు నాకు తక్కువ తక్కువ అన్న లక్ష రూపాయల బిజినెస్ నేను చేసేవాడిని అన్ని పోంగా. కానీ ఇప్పుడు మాత్రము లక్ష రూపాయలు కాదు కాదు పదిహేను వేలు మొత్తం మూడు కార్లు అమ్ముకున్నాను. నేను ఎప్పుడో చనిపోవాలనుకున్న వీళ్ళు చ చంపి పీకేది ఏమి ఇంకా ఇంకేముండదు, అంతకు తెగించినాము. నాలాంటి వాళ్ళు వేల సంఖ్యలో బయట బయటికి వస్తారు, గుర్తుపెట్టుకోండి. ఎంతోమంది దళితుల పొట్టగొట్టారు, మీరు ఎస్టీల పొట్టగొట్టారు, బీసీల పొట్టగొట్టారు. మొత్తం టార్గెట్ చూడండి, హైడ్రా కానీ వీళ్ళు చేస్తున్న అరాచకాలకు మొత్తం బాధితులు అవుతున్నారు, మొత్తం నిమ్న జాతులే. ఒకటి గుర్తుపెట్టు, కాంగ్రెస్కు ఎవరైతే నిమ్న జాతులు సపోర్ట్ ఇచ్చారో వాళ్ళే ఇప్పుడు నష్టపోతున్నారు. ఒక్కటి గుర్తుపెట్టుకో కొండ సురేఖ, నువ్వెంత బెదిరించినా కూడా భయపడము. నాలాంటి వాళ్ళు నన్ను చంపేసినా కూడా నాలాంటి వాళ్ళు వేల మంది వస్తారు. నువ్వు ఒక ఆడదానివయ్యే నువ్వు ఆ విధంగా మాట్లాడినావంటే ఇప్పుడు నేను అన్నమాట నీకు అంత కోపం వస్తే నువ్వు ఒక ఆడదాని ఆడ జాతిని అవమానించినావు, గుర్తుపెట్టుకో కొండ సురేఖ. నిన్ను చంపేసినా కూడా ఏం కాదు, నేను ఎప్పుడో చనిపోవాలనుకున్నా ఈ అప్పుల బాధతో భరించలేక, అర్థమైందా? అంత ఒక మీ మీరు వచ్చిన తర్వాత ఎంత ఘోరంగా డ్రైవర్ డ్రైవరు జీవితం సంకనాగిపోయిందో ఆ డ్రైవర్ ఫీల్డ్ నమ్ముకున్న వాళ్ళని అడుగు, ఎంత ఘోరమైన జీవితాన్ని కాంగ్రెస్ ప్రభుత్వము డ్రైవర్లకు ఒక బహుమతిగా ఇచ్చిందో. అసలు ఒకప్పుడు యాభై వేలు లక్ష రూపాయలు సంపాదిస్తున్న క్యాబ్ డ్రైవర్లు, ఆటో అన్నలు అందరూ ఇప్పుడు సర్వనాశనం అయిపోయారు. కొన్ని లక్షల మంది ఈ ఫీల్డ్ని ఎన్నుకున్నారు. ఒకటి నన్ను చంపాలనుకుంటే చాలా ఈజీ, ఏంటంటే మేము డ్రైవింగ్ ఫీల్డ్ కాబట్టి రోజు ఒక ఊర్లో ఉంటాము. ఈ కామెంట్లు కూడా కొంతమంది కామెంట్లు చూస్తే అసలు అన్న కొండ సురేఖ ఫ్యామిలీతో పెట్టుకో టిప్పర్తో గుర్తు చంపేస్తారని అంటున్నారు. నన్ను చంపేయడం చాలా ఈజీ, చాలా సులువు. ఎందుకని చెప్తే మేము రోజు ఒక ఊర్లో ఉంటాము, రోడ్డు మీదనే ఉంటాం కాబట్టి మీరు ఏ విధంగా మీరు రౌడీ కుటుంబం కాబట్టి ఎన్నో హత్యలు చేశారు ఈ విధంగా యాక్సిడెంట్తో. ఆ విధంగా నన్ను చంపేసినా కూడా ఏం కాదు, కానీ గుర్తుపెట్టుకో నన్ను చంపేసినా కూడా వేల మంది వస్తారు, నీ అరాచకాలు మొత్తం బయటకు పడతా బయటికి పెడతారు. అసలు కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా మీరు దోచుకోవడానికి ఎన్ని ప్లాన్లు వేస్తున్నారు, అసలు నిమ్న జాతులను ఏ విధంగా దోచుకోవడానికి మీరు చేస్తున్నారో ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఈ నన్ను చంపేసినా కూడా పర్వాలేదు, కానీ ఈ వీడియోలు మాత్రం కంటిన్యూ చేస్తూనే ఉంటా. నన్ను చంపేయండి, అయినా కూడా నన్ను చంపేసినా కూడా ఎంతోమంది నాలాంటి వాళ్ళు బయటకు వస్తూనే ఉంటారు, గుర్తుపెట్టుకో కొండ సురేఖ.